నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టానికి ఆమోదం తెలిపినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్లో మనం చూసుకుంటే మరణించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి కొత్త నియమ నిబంధనలు తీసుకుని రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లో మరణించిన వ్యక్తి యొక్క శరీరం నుంచి ఖరీదైన బంగారు పళ్ళు లేదా ఖరీదైన వస్తువులు కానీ బంగారం కానీ ఏవైనా వాళ్ళ ఒంటి మీద ఉన్నా కానీ, అలాగే కృత్రిమ అవయవాలను తొలగించడానికి అనుమతినిస్తూ ఫత్వా జారీ చేసింది. వాటిని వారసుల ఆస్తిగా పరిగణిస్తూ ఉన్నామని చెప్పేసి, ఇది మరణించిన వ్యక్తిని ఛిద్రం చేసే వరకు వాటిని వృధా చేయడానికి అనుమతించబడదు. కువైట్ మున్సిపాలిటీ యొక్క అంత్యక్రియల విభాగం నుంచి మరణించిన వారి శరీరం నుంచి మార్పులు చేర్పులను తీసివేయడం పైన చట్టపరమైన ఫత్వాను జారీ చేయమని చెప్పేసి ఒక ప్రతిపాదన అభ్యర్థన వచ్చిందని చెప్పేసి, ఆ యొక్క అభ్యర్థన మేరకు కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ యొక్క నిర్ణయం తీసుకుంది. కువైట్లో మనం చూసుకుంటే బంగారు పళ్ళు అయితే చాలా మంది కువైటీలు పెట్టుకుని ఉన్నారు కాబట్టి ఆ యొక్క పండులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకునేందుకు ఆ యొక్క కుటుంబ సభ్యులకు వారసులకు హక్కు ఉందని చెప్పేసి అవి తీసుకోవచ్చని చెప్పేసి తాజాగా ఒక ఫత్వా జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.